మిత్రులు అడుగుతున్నారు, సార్ TET నిన్న ఆల్రెడీ కీ చూసుకున్నాము, నిన్న అందరికి తెలిసిందే, రెస్పాన్స్ మన యొక్క కీ అనేది రిలీజ్ చేశారు మనకు TET యొక్క దాని ద్వారా మేము చేసుకున్నాం సార్. ఒక అమ్మాయి మామూలుగా మెసేజ్ పెట్టారు, సార్ నాకు 64 మార్కులు వచ్చాయి, నేను ఎస్సీ కేటగిరీ కిందకి వస్తాను, కానీ నేను డిఎస్సిలో జాబ్ కొట్టచ్చా? 100% కొట్టచ్చు, అలా మీకేం డౌట్ ఏం లేదు. డిఎస్సికి మంచిగా ప్రిపేర్ కండి, బైక్ బై మిగతా దాంట్లో మనం వచ్చేటట్టు కనుక మనం ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఏదైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, ఒకసారి అంటే ఆల్రెడీ మీరు TET Score గురించి అంటే మా ఆల్రెడీ కీ చూసుకుని ఉండొచ్చు, మీ స్కోర్ ఎంత ఒకసారి చూడండి, పెరిగిందా తగ్గిందా, ఇన్ఫర్మేషన్ జస్ట్ షేర్ చేసుకోవడం కోసమే. ఒకవేళ దయచేసి ఎవరికన్నా తెలియకపోయినట్టయితే అందరికీ తెలిసే ఉంటుంది. సో కీ అనేది ఇక్కడ రిలీజ్ చేశారు మనకు, మీకు తెలిసిందే. ఇదేమో ఫైనల్ కీ అంటే ప్రారంభ కీ, ఇనిషియల్ కీ అంటారు. అంటే మన కీ అనేది ఇందులో ఇచ్చారు. అదేవిధంగా ప్రతి Response sheet అనేది ఇక్కడ మనం ఇచ్చారు. అదేవిధంగా అభ్యంతరాలు ఉంటే కూడా మనకు ఇక్కడ చెప్పొచ్చు. తర్వాత ఏదైతే మనం మన యొక్క షీట్ ఏదైతే ఉందో, అంటే ఇక్కడ మనకు ఫైనల్కి ఏదైతే ఉంటుందో, మనకు ఏ డేట్ అయితే ఉందో ఆ డేట్, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ 8th రోజు రాసాం, మనం 8th జనవరి నాడు 11:30 AM రాసాం మనం. సో ఇది కీ, ఇక్కడ ఇచ్చిన కీ ఇక్కడ ఇచ్చారు. ఉదాహరణకు చూద్దాం, ఇనిషియల్ కీ. సో ఇక్కడ ఆ రోజు సంబంధించిన మొత్తం ఇక్కడ కీ ఇచ్చారు. ఈ కీని చూడండి, ఇదేమో కీ. తర్వాత నెక్స్ట్ మనకి ఇచ్చింది ఏంటంటే Response sheet, మీకు తెలిసిందే మనకి ఏ డేట్ అవుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇది మనకు ఆల్రెడీ 8th రోజు 2 to 4:30 PM, 9th నాడు కూడా 9 to 11:30 ఇక్కడ మన పేపర్ 1కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా పేపర్ 2 మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సంబంధించిన కీస్ డేస్ని బట్టి సోషల్ సైన్సెస్ కూడా కీస్కి ఇవ్వడం, కీలు ఇవ్వడం అనేది జరిగింది. సో దయచేసి దీని తర్వాత మనకు తెలిసింది ఏంటంటే నెక్స్ట్ మనం చేయాల్సింది మన యొక్క దానికి వెళ్ళాలి. మనం దాన్ని Download చేసుకోండి. Download చేసుకున్న తర్వాత మనకు మన యొక్క ఏదైతే Response sheet ఉందో ఇక్కడ Response sheet దగ్గర మనం క్లిక్ చేస్తే, సో ఇక్కడ journal number, hall ticket number, date of birth, అదేవిధంగా ఎగ్జామ్ పేపర్ మనం పేపర్ 1 పేపర్ 2 సెలెక్ట్ చేసుకుంటే మనకు మన యొక్క మనం రాసిన ఏదైతే ఉంటుందో మన Response sheet, మనం ఏం ఆన్సర్స్ పెట్టామనేది అందులో ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. ఎవరైనా దయచేసి తెలియకపోయినట్టయితే కొంచెం అంటే ఒక్కొక్కసారి ఐడియా ఉండదు. నిన్న ఒక మిత్రురాలు వారు ఫోన్ చేశారు, టెన్షన్లో రాంగ్ నెంబర్ ఎంటర్ చేశారట. రాంగ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా ఏమైంది అంటే ఈ రకంగా అంటే కొంచెం టెన్షన్ పడ్డారు. మళ్ళీ తర్వాత వారే ఫోన్ చేశారు, సార్ ఇట్లా వచ్చింది, ఇట్లా చేశామని చెప్పి. ఏదైనా విష్ ఆల్ the success అండి. ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినా కూడా దయచేసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Response sheet అనేది మీ అందరికీ తెలిసిందే. మనం రాసిన పేపర్కు దేనికి ఆన్సర్ ట్రిక్ చేశాం అనేది మనకి ఇందులో ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. బట్ అయినప్పటికీ మళ్ళొకసారి మీకోసం దయచేసి మళ్ళీ ఇది ఇన్ఫర్మేషన్ ఒకసారి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ నాకు ఇనిషియల్ కీ అనేది మనకు ఏదైతే ఉందో మన దాన్ని బట్టి ఇంతకుముందు చూసుకున్నదే మళ్ళీ ఒకసారి కూడా చెప్పడం జరుగుతుంది. ఇదేమో ఇనిషియల్ కీ అంటే మనం యాక్చువల్గా వాళ్ళు పెట్టిన అంటే మన అభ్యంతరాలు ఉంటే కూడా మనం తెలియచేయచ్చు. ఆ విషయం మీకు తెలిసిందే. మనం ఏ రోజు రాసాము దాన్ని ఆధారంగా చేసుకొని ఇక పేపర్ 2 మ్యాథమెటిక్స్ 5th నాడు మనం రాసాం ఎగ్జాంపుల్. అదేవిధంగా దీన్ని క్లిక్ చేస్తాం. క్లిక్ చేస్తే మనకు ఆ రోజు సంబంధించిన ఈ కీ అనేది వాళ్ళు ఇచ్చిన ఇనిషియల్ కీ అనేది మనకు వచ్చేస్తుంది. ఇందులో చెక్ చేసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి. ఈ కీ మనం Download చేసుకోండి. Download చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తామంటే మన యొక్క Response sheet తీసుకోవాలి, Download చేసుకోవాలి. అదేవిధంగా ఇనిషియల్కి మన Response sheet తీసుకుంటే అందులో అడుగుతుంది మన యొక్క హాల్ టికెట్ పైనే ఉంటుంది, journal number, hall ticket number, date of birth. అదేవిధంగా మనది ఏంది పేపర్ 1 పేపర్ 2 అనేది ఇందులో మెన్షన్ చేస్తే మన యొక్క Response sheet అనేది మనకు బయటకు వస్తుంది. సో రెండు క్రాస్ చెక్ చేసుకోవాలి. క్రాస్ చెక్ చేసుకుంటే మన యొక్క Score ఎంత వస్తుంది. సో దయచేసి మీ Score check చేసుకోండి. అదేవిధంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు ఓసీ మిత్రులైతే 90 మార్క్స్ వస్తే క్వాలిఫై అయిన విషయం మీకు తెలిసిందే. బీసీ మిత్రులైతే 75 వస్తే చాలు, మనం డిఎస్సి కానీ దేనికైనా ఎలిజిబిలిటీ ఇస్తారు, గురుకుల కానీ తర్వాత మోడల్ స్కూల్స్ కానీ. తర్వాత అదే రకంగా తీసుకున్నట్టయితే ఒకవేళ ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులైనట్టయితే వారికి ఏంటంటే 60 మార్కులకు క్వాలిఫైయింగ్ మార్క్ డిఎస్సి రాసుకోవచ్చు. సో ఏమన్నా అభ్యంతరాలు కనుక ఉన్నట్టయితే అంటే మన కీ మీద మనకు ఆన్సర్ కీలో ఇది రైటే, ఇది నీ బుక్లో రెఫర్ చేసిన అని మనకు ఉంటుంది కదా. సో అట్లాంటప్పుడు మనం ఏంది అంటే ఈ ఆబ్జెక్షన్స్ ఇక్కడ చేయవచ్చు. ఇక్కడ ఆబ్జెక్షన్స్ ఇక్కడ మొబైల్లో చేయరాదంటున్నాడు, ల్యాప్టాప్ కానీ లేకపోయినట్టయితే దాని ద్వారా మాత్రమే చేయొచ్చు అనేది ఇక్కడ ఇస్తున్నాడు. ఇది మొబైల్ వాడి మీకు చేస్తున్నాను, డెస్క్టాప్లో మాత్రమే ఇది ఉపయోగించి చేయొచ్చు అంటున్నాడు. దయచేసి అందులో కూడా మీరు డెస్క్టాప్ కానీ అలాకెళ్ళి వెళ్ళి చేయండి. సో మరొకసారి విజ్ఞప్తి, మనకు మీ Score ఎంత ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదే రకంగా మనకేంది అంటే ఇందులో ఇనిషియల్ కీ ఇచ్చాడు, Response sheet ఇచ్చారు. ఇనిషియల్ కీలోనేమో మన యొక్క ఏ డేట్ ఉంది ఆ డేట్ సంబంధించిన దాన్ని క్లిక్ చేస్తే మనకు వస్తుంది. Response sheet అంటేనే మనది, మనం రాసిన Question paper. So దయచేసి మీరు Download చేసుకుని ఒకసారి చేసుకునే ఉండొచ్చు ఆల్రెడీ. బట్ ఏదైనా అదేవిధంగా మీకు ఈ యొక్క ఆబ్జెక్షన్స్ మాత్రం త్రూ డెస్క్టాప్ ద్వారా లేదా ల్యాప్టాప్ ద్వారా చేయొచ్చు అంటున్నాడు. ఏమైనా ఉంటే చేయండి. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038638. Thank you అండి. Thank you very much.